మూడు స్నేహం.
రాసుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. స్నేహం అంటే a feeling of a feeling of being to other person, a feeling of being to other person, a right feel, right అని కూడా పెడదాం ముందర, a right feeling of being to other person. Being అంటే రెండో వ్యక్తి పైన అని అర్థం. ఇది ఇద్దరికి సంబంధించిందండి, ఇద్దరికి సంబంధించింది. ఎవరిద్దరికి అంటే సమాజంలో ముఖ్యంగా ఈ స్నేహం అనేది భార్యాభర్తల మధ్య ఇది ఉంటే అప్పుడు మాత్రమే వారి మధ్య ప్రేమ పండుతుంది. ప్రేమ అనేది చిట్ట చివరి మూల్యం. ప్రేమ అంటే నాకు తెలుసో తెలియదు కానీ నిజానికి అది తొమ్మిదో పాయింట్లో చెప్తాను దాన్ని. వాడు భారతదేశం నా మాతృభూమి, భారతదేశాన్ని నేను ప్రేమిస్తున్నానంటాడు. ఇప్పుడు వచ్చి ఆ అమ్మాయిని మాత్రమే ప్రేమిస్తానంటాడు. అప్పుడు ప్రతిజ్ఞ ఇప్పుడే
అందులో బ్రదర్స్ అండ్ సిస్టర్స్ పదో తరగతి దాటిన పదో తరగతికి వచ్చే లోపలే మారిపోతుంది.
మా మార్చుకోవాలి, మార్చుకో.
మారిపోతుంది. ఎట్లా
బ్రదర్స్ సిస్టర్స్ అంతా మారిపోతారు.
లేకపోతే ఇది ఏం గురుగారు, ఏ రైట్ ఫీలింగ్,
చెప్తాను.
దాన్నే మార్చారు సార్. అప్పుడు ప్రతి
ఒక నిమిషం అమ్మా,
A feeling of being to other person, a right feeling of being to other person.
A right feeling towards other person
Of being అన్న టువర్డ్స్ అన్న నాకు ఇంగ్లీష్ అంతగా రాదు, ఏది కరెక్ట్
టువర్డ్స్ అని
towards
పెట్టుకోండి.
పెట్టచ్చు, టువర్డ్స్ అని పెట్టచ్చు. బీయింగ్
towards
ఎక్కువగా పెట్టేది.
కూడా కరెక్టే.
ఓకే.
ఎందుకంటే a right feeling towards other person.
ఇతరుల పట్ల, ఇతరుల పట్ల ఈ అదర్ పర్సన్ ఎవరు అంటే ముందుగా ఫ్యామిలీలో గన తన భాగస్వామి పట్ల తన భాగస్వామి పట్ల అతనికి సరైన అవగాహన పెంపొందించుకుంటే తరువాతి తరమంతా కూడా ఆ స్నేహం అలాగే కొనసాగుతుంది. కుటుంబ స్థాయిలో కన్నా ఇది జరిగిపోతే సమాజంలో నేను ప్రత్యేకంగా పోయి చేయాల్సిన పని ఏమి ఉండదు. కుటుంబాలు కలిస్తేనే కదా సమాజం,
కుటుంబం నుంచే సమాజము, సమాజం నుంచే
వ్యక్తి నుంచి కుటుంబం, కుటుంబం నుంచే కదా సమాజం నుంచే కదా ప్రకృతి. కాబట్టి ప్రేమ అంటే అర్థం ఏంటంటే నాకు ఇతరుల పట్ల, అంటే నా భాగస్వామి పట్ల లేదా నా స్నేహితుల పట్ల, ఇతరుల పట్ల నాకు సరైనటువంటి అవగాహన కలిగి ఉండడాన్ని ఏమంటారంటే స్నేహము అంటారు. ఇది ఇద్దరికి సంబంధించినటువంటి విషయం. ఈ స్నేహంగాన కుటుంబంలో స్పౌజ్ మధ్యగానే ఉంటే అది చిన్నగా ప్రేమకు దారి తీసే ఉంది. లేకపోతే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అనే మాటకు అర్థం కూడా ఉండదు. చాలా ఫ్యామిలీల్లో ఇప్పుడు మనం చూస్తున్నాం చాలామంది ఉండదనే దానికి ప్రూఫ్ ఎందుకయ్యా మీరు అట్లా మాట్లాడతారని చెప్తే కోర్టు చుట్టూ తిరుగుతా ఉండే వాళ్ళు ప్రూఫే కదా. విడాకులకి అప్లై చేసేసి కోర్టు చుట్టూ, ఇంకా అది నాకు ప్రూఫే కదా ఇప్పుడు.
ఆ అంటే విడాకులు.
కాబట్టి కోర్టులో న్యాయం జరగదండి. కోర్టులో ఏం చెప్తారు అనేది ఇప్పుడు చెప్తానండి. ఈ స్నేహం లేకపోతే ఏమవుతుందంటే ఏ తప్పుకు ఏ శిక్ష మాత్రమే చెప్తారు కోర్టులో. ఇక్కడ మన క్లాసులో అసలు తప్పే చేయకుండా ఉండేది చెప్తారు.
అది
క్లియరు. దానికి టీచరే ఫస్ట్ ఉండాలి. కోర్టు పోలీస్ స్టేషన్లు ఏర్పడడానికి టీచర్ ఫెయిల్ అవ్వడమే కారణం. తల్లి తండ్రి టీచర్ ఫెయిల్ అవ్వడమే కారణం. అందుకని విద్యా వ్యవస్థలో లోపం ఉందంట నేను. అది ఎక్కడ బ్రిటిష్ వాళ్ళు పెట్టినారా ఇంకొకరు పెట్టినారా అడగబాకండి. తల్లి తండ్రి గురువు చక్కగా ఉండి ఉంటే పోలీస్ స్టేషన్ అవసరం అయ్యేది కాదు. దీన్ని మీరు ఎక్కడైనా అభ్యంతరం చెప్పినా నేను నాకేమొచ్చింది అని లేదు.
విద్యా వ్యవస్థలో లోపం ఉంది.
ఉంది, ఇప్పుడు ఎప్పుడుంది ఎక్కడుంది అనేది నేను చెప్పలేను ఇప్పుడు. ఎందుకంటే స్వతంత్రం వచ్చింది అది అందరికి గుర్తుంది, పోయింది అది కూడా గుర్తులేదు. ఎప్పుడు పోయింది స్వతంత్రం అంటే ఏం చెప్తాను నేను?
మేము గురుకుల విద్యాలయంలో చదివాం.
విడతలు విడతలుగా పోయింది.
అంతా కూడా అక్కడే ఉండడం వల్ల, అంటే మా అంటే ఎయిత్ నైన్త్ టెన్త్ అక్కడే ఉండడం వల్ల మా మధ్య అండర్స్టాండింగ్ అనేది చాలా ఎక్కువ ఉంది స్టూడెంట్స్ మధ్యన.
అవునులేండి. రెసిడెన్షియల్ కదా, రెసిడెన్షియల్ కాబట్టి అక్కడే ఉంటారు.
రెసిడెన్షియల్ స్కూల్స్లో that concept అనేది ఇప్పుడు బట్టి చదువు కింద అయిపోయింది. నారాయణ
కాబట్టి విశ్వాసము, సమ్మానము, స్నేహము మూడు.
అయిపోయింది.